Hello, hi, welcome back to Madhavi's kitchen. ఎండలు మండిపోతున్నాయి కదా, ఎండాకాలం వచ్చేసింది కదండి. ఇంకా జ్యూసులు లేకపోతే అసలు మనసు ఆరాటం ఆరాటంగా ఉంటుంది. బయటికి వెళ్తే చాలు ఏ కొబ్బరి నీళ్ళు చెరుకు రసమో అసలు ఏది జ్యూస్ తాగకపోతే అస్సలు ఉండలేకపోతున్నాం. ఉత్తి నీళ్లు తాగినా కూడా సాటిస్ఫాక్షన్ ఉండట్లేదు. ఏదో కొంచెం చల్లగా కొంచెం తీయగా అలా కొంచెం అలా వెళ్తుంటే హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఎండాకాలం కదా, సో కొంచెం షుగర్ పడ్డవి తాగాల్సిందే, అప్పుడే మనకు కొంచెం ఊరటగా ఉంటుంది అనమాట. సో అందుకోసం అని చెప్పి, పైగా ఇది సీజను, ఇది సపోటాల సీజన్ అనమాట. సపోటాలు బాగా దొరుకుతున్నాయి. ప్లస్ ఇంకా మనం చల్ల చల్లగా ఈ ఎండాకాలం అప్పుడు దాంతో జ్యూస్ చేసుకొని తాగితే ఇంకా బాగుంటుంది అనమాట. సో చాలా అంటే చాలా ఈజీ, ఒక్క నిమిషంలో చేసేయచ్చు అసలు. అన్ని జ్యూసులు అంతే, తెలుసుంటే ఏదైనా ఈజీ అనమాట. సో సపోటాలు మనం కొనుక్కునేటప్పుడు మంచి సపోటాలు కొద్దిగా మెత్తగా ఉన్నవి చూసి తీసుకుంటే జ్యూసులకి బాగుంటాయి అన్నమాట. ముందు సపోటాల్ని బాగా వాష్ చేసేసుకుందాం. వాష్ చేసుకున్న తర్వాత ఇలా తొక్కలు తీసి పెట్టుకోవాలి, గింజలు తొక్కలు. ఎలాగంటే చూడండి, ఒక్కటి తీసి చూపిస్తాను నేను. పండినవైతే వస్తాయి కానీ ఈ మధ్య హైబ్రిడ్ కాయలకి తొక్కలు ఈజీగా రావట్లే. ఇంతకుముందు నాటుకాయలు అయితే తొక్కలు ఈజీగా ఇలా లాగితే మొత్తం వచ్చేసాయి. ఇప్పుడు హైబ్రిడ్ కాయలకి ఏంటంటే తొక్కలు పల్సగా ఉంటున్నాయి అన్నమాట. సో ఈజీగా ఇట్లా మనం లాగితే మొత్తం అరటిపండు తొక్క వచ్చేసినట్టు అట్లా రావట్లేదు. సో చాకు తీసుకొని ఇలా పల్చగా కండ ఎక్కువ తీసేయకుండా పై పైన ఇలా చెక్కు మొత్తం ఇలా చేసుకొని రోజుకో వెరైటీ జ్యూస్ చేసుకొని ఇంట్లోనే తాగితే ఎంత బాగుంటుందో, హెల్త్కి మంచిది. బయటకెళ్ళి ఏ థమ్స్అప్లో కోకో కోలాలో బ్రాండ్స్ తీసుకోకూడదేమో, అవి తాగకుండా మంచిగా వెళ్ళేటప్పుడు కూడా ఒక బాటిల్లో పోసుకొని పోతే హెల్త్కి మంచిది. ఇదో చూసారా, తొక్కంతా ఇలా తీసేసాను. తీసిన తర్వాత మనం ఇలా చిదిమితే ఇలా సీడ్స్ వస్తాయి. సీడ్స్ కూడా ఇలా మనం తీసేయాలన్నమాట. తీసేసి మళ్ళీ చెక్ చేసుకోవాలి ఎక్కడైనా సీడ్స్ ఉన్నాయేమోనని. ఇలా నొక్కితే తెలిసిపోతుంది. ఇలా తీస్తే సీడ్స్ ఎక్కడ లేవు, ఎక్కడ నుండి ఇలా తీసేయాలి అంతే. సీడ్స్ అంత కొంచెమే ఉంటాయి, అంత ఈజీ అనమాట. నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు. తర్వాత మనం ఎందులో అయితే జ్యూస్ చేయాలనుకుంటున్నామో ఆ మిక్సీ గిన్నె తీసుకొని, ఇంత వలుసుకున్నాను నేను మొత్తం అందరికీ నేను, కానీ ఇప్పుడు కొంచెమే చేస్తున్నా. ఈ సపోటా పీసెస్ ఉన్నాయి కదా, ఇందులో వేసేసుకోవాలి.
అరే ఇంత ఈజీగా అయిపోయిందా అంటారు మీరు. ఇంత ఈజీ అనుకోలేదు, ఇంత ఈజీగా ఇంత టేస్టీ జ్యూస్ అంటారు. నిజంగా ఎంత టేస్టీ ఉంటుందో. మిల్క్ కూల్గా ఫ్రిడ్జ్లోంచి మిల్క్ తీసి వేసుకోండి. జ్యూస్ కూడా ఇంకా మనం ఐస్ వేసే పని ఉండదు. కొద్దిగా వాటర్ కూడా వేస్తున్నాం, మొత్తం జ్యూస్ వేయాలి, మొత్తం మిల్క్ వేయాల్సిన పని లేదు. హాఫ్ వాటర్ హాఫ్ మిల్క్ కూడా వేసుకోవచ్చు. కొద్దిగా షుగర్ వేస్తున్నా, మీకు టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ సపోటాస్ తీయగానే ఉంటాయి, దాని ప్రకారం వేసుకోండి మీ టేస్ట్ ప్రకారం. వేసుకున్న తర్వాత షుగర్ తక్కువ అయింది అనుకోండి, ఇంకొంచెం షుగర్ వేసుకోండి. ఇందులో ఇలాచీ ఫ్లేవర్స్ ఎసెన్స్లు వాడాల్సిన పని లేదు. సపోటాలకు ఆల్రెడీ సపోటా ఫ్లేవర్ ఉంటుంది అనమాట, సపోటా స్మెల్ మంచిగా ఉంటుంది. సో ఇప్పుడు దీన్ని మనం మిక్సీలో చేసేద్దాం. ఆహా, చూసారా మన జ్యూస్ గ్లాస్లో వేసేసుకుందాం. ఇంత మంచి జ్యూస్ ఇంత ఫాస్ట్గానా అసలు అనుకుంటారా, ఇంత ఫాస్ట్గా ఇంత మంచి మంచి జ్యూసులు మన ఇంట్లో మనం చేసుకోవచ్చని. ఇంకా చాలా జ్యూసులు ఉన్నాయండి, అలా వేసేస్తున్నా. చిన్న చిన్న ముక్కలు కూడా ఉన్నాయి ఇందులో, చూసారా సపోటా జ్యూస్. టేస్ట్ చేస్తాను. అబ్బా, నేను అన్నీ బాగున్నాయని చెప్తారు అనుకుంటారేమో, నిజంగానే బాగుందండి అసలు, సూపర్ అనమాట, ఎక్స్ట్రాడినరీ. అసలు ఎంత హ్యాపీగా ఉంటుందో ఆ సపోటా జ్యూస్. తాగి చూడండి, చెప్తారు నాకు వెంటనే అబ్బా సూపర్ సూపర్ అని. ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ చేసే ఉంటారేమో. ఇంకొకళ్ళు ఈ మిక్సీ జార్ ఉంది కదా, ఇది ఎక్కడ కొన్నారని అడిగారు. నాకు అలా లింకులు పోస్ట్ చేయడం అవి నాకు తెలియట్లేదు, డిస్క్రిప్షన్లో పెట్టడం. నేను కనుక్కొని అవి ఎలా పోస్ట్ చేయాలని చెప్పి లింక్స్ అవి నేను పెడతాను మీకు, ఓకేనండి. మీరు కూడా ఇలాగే ఎండాకాలం మంచి మంచి ఎన్ని ఎన్ని వెరైటీ ఆఫ్ డ్రింక్స్ చెప్పాను కదా, జ్యూసులు అయితే సో మెనీ జ్యూసులు చెప్పాను. సో ఇలాగే సపోటా సూపర్ డూపర్గా దొరుకుతున్నాయి. నిన్ననే నేను తెచ్చాను, చాలా చీప్గా కూడా అనమాట, 50 రూపీసే కేజీ. ఇంకా కొన్ని చోట్ల 40 రూపీస్ కూడా ఉంటుంది. ఒక్క కేజీ తీసుకున్నామంటే మనకి 10 గ్లాసెస్ అయితే కంపల్సరీ వస్తాయి. సో ఇంట్లో ట్రై చేయండి. మాధవి కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.